ప్రజలు ఆ యొక్క వ్యక్తులు చేసిన ప్రజాసేవల్ని గుర్తించి ప్రజల పక్షం ప్రజల కొరకు ప్రజల చేత అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను బట్టి వాళ్ళ సేవాభావాన్ని వాళ్ళ సేవను గుర్తించి ఏకగ్రీవం చేస్తే తప్పు లేదు కానీ ఏకగ్రీవం పేరు మీద ఆక్షన్లు పెట్టి అంటే హర్రాజులు పెట్టి సర్పంచి పదవులు కొనుగోలు చేస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది నేను కల్చరల్ శాఖ మంత్రిని కూడా కల్చర్ అంటే సంస్కృతి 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 అంటే జీవన విధానం ఆలోచన విధానం మరి డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తే అది ఏకగ్రీవం ఎట్లయితుంది అది ప్రజాస్వామ్యం కాదు ధనస్వామ్యం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసే విధంగా గ్రామాల్ని కొనుగోలు చేస్తామంటే వందకు వంద శాతం వాళ్ళు ప్రజా కంటకులు అవుతారు తప్ప ప్రజాప్రతినిధులు కాలేరు కాబోరు మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు వేసుకునే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కల్పించింది ఆనాటి మహనీయులు అందరూ కలిసి దేశాన్ని స్వాతంత్రించి మనకు ప్రజలకి హక్కును కల్పించి రాజ్యాంగం మనకు అందించారు ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తూ ప్రజలను కీలుబొమ్మలుగా మార్చే కార్యక్రమం చేస్తూ వాళ్ళ యొక్క హక్కును హరించే హరించే కార్యక్రమే తప్ప ఇది ఏకగ్రీవం కాదు కానే కాదు నేను వ్యక్తిగా మంత్రిగా ప్రభుత్వంలో భాగస్వామిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా అటువంటి వాళ్ళు అంటే డబ్బులు పెట్టి హర్రాజులో పాల్గొని సర్పంచులైనా ఇవాళ సర్పంచులైనా రేపు ఎంపీటీసీలైనా ఎంపీపీలైనా జెడ్పీటీసీలైనా ఎమ్మెల్యేనా ఎవరు ఆ విధంగా పదవులు చేపడితే వాటిని నేను గుర్తించను వాళ్ళను నా దగ్గర కూడా నేను సహకరించను నా దగ్గర కూడా రానివ్వను అది ఏ పార్టీ వాళ్ళైనా నా పార్టీ వాళ్ళైనా సరే ఇది ఎక్కడ దుర్మార్గం అట్లంటే ఇక ప్రజాస్వామ్యాన్ని డబ్బులు పెట్టి కొంటామంటే రేపు భారతదేశాన్ని కూడా కొంటమని కూడా ఇంకో దేశం కూడా రావచ్చు రాష్ట్రాన్ని మేము కొంటాం ఇంకోటి రావచ్చు అమ్మేద్దామా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలకు సేవ చేసి సేవ చేసి తద్వారా ప్రజలు ఏకాగ్రీ అనుకుంటే వేరు కానీ నాకు డబ్బు ఉంది కదని అహంకారంతో డబ్బు బలంతో ఈ యొక్క పదవులు కొనుగోలు చేస్తున్నట్టే నా దృష్టిలో వాళ్ళు ప్రజాస్వామిక వాదులు కాదు వాళ్ళు మనుషులే కాదు